Chinnu, say hi to everyone, say hi to everyone, say hi.
Hi.
ఇచ్చుడు ఇచ్చుడు, say hi.
Hi.
Chinnu, happy తొలి ఏకాదశి చెప్పు. తొలి ఏకాదశి చిన్ను, తొలి ఏకాదశి చిన్ను చూడు. నువ్వు అసలు ఎంత బిజీ బిజీగా ఏం చేస్తున్నావు రోజు ఇక్కడికి వచ్చి కూర్చొని, మంచి స్టూల్ వేసుకొని కూర్చొని ఏం చేస్తున్నావు బిజీ బిజీగా? ఇది చూడు రిష్విక్, ఏం చేస్తున్నావు చెప్పు. ఏంటా దొంగ చూపులు? నో నో నో, అది నీదా? అది నీదా?
నేనే.
మరి తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్పు చిన్ను. తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
తులి కాశేషే పగటిరా
మాకు కాదా శుభాకాంక్షలు.
చుప్పటారే అంపి తొలి
హ్యాపీ తొలి ఏకాదశి. చిన్ను చూడు, నువ్వు ఏం చేస్తున్నావు ఊరుకూరికే? చూడు ఫస్ట్ చూడు. లుక్ ఎట్ మమ్మా చిన్ను, లుక్ ఎట్ మమ్మా. ఓ రిష్విక్, రిష్విక్ చూడు అసలు బిజీ బిజీగా నువ్వు చేసే పని ఏంటిది?
వేసుకున్నా.
చి చి చి, వేసుకోదు, బ్యాడ్. వద్దు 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 వద్దు,
బొమ్మలోన
అది మమ్మీవి.
మమ్మీ
మమ్మీవి. ఇట్లా వేస్తారా బిడ్డ ఎవరైనా? కాదు అసలు నువ్వు అన్నీ ఎందుకు ఇట్లా వేస్తున్నావు? మంచిగా స్టూల్ వేసుకొని వచ్చి కూర్చొని రోజు. ఇది చూడు ఫస్ట్. కన్నా నువ్వు తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు?
అన్నమ్మ తిన్నా.
పొద్దున్న ఏం తిన్నావు నువ్వు?
కూర తిన్నా.
పొద్దున్న ఏం తిన్నావు?
కూర తిన్నా.
స్వీట్ తిన్నావా?
తిన్నా.
ఏం స్వీట్ తిన్నావు?
పెట్టినా.
ఏం తింటున్నావు?
నువ్వు కాదు. నువ్వు కాదు.
నేను కాదా?
కాదు.
ఎవరు మరి?
అంకుల్ కాదు. నవీను.
నవీను.
నవీను కాదు. నీకు కూడా కాదు.
ఈరోజు టెంపుల్కి వెళ్దామా మనం?
హలో.
వెళ్దామా?
నైట్ తమ్ముడు.
డాడీ వచ్చినాక వెళ్దామా నైట్?
హలో.
వెళ్దామా?
హలో.
ఆ గాజులు తీసేసి అందులో బాయ్స్ వేసుకోవద్దు బ్యాంగిల్స్.
గాజులు ఉన్నా. గాజులు వేసుకున్నా.
కాదు, నువ్వు రోజు ఏం చేస్తున్నావు ఇక్కడ చెప్పు. రోజు ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు వచ్చి? అవన్నీ అందులో చిన్ను, చిన్ను కన్నా.
ఫోన్ వస్తుందా?
అమ్ములు చూడుటా.
తాత ఫోన్ దై.
ఉమ్, అయిపోయింది, బంద్ చేద్దాం ఇక live. Say bye to everyone, say bye to everyone, say bye to everyone.
Bye.
Bye bye, say bye, say bye, say bye bye.
bye. Photo తీయు.
Photo తీయాలా? అసలు బ్యాంగిల్స్ వేసుకోవద్దు బాయ్స్, బ్యాడ్ బాయ్ అంటారు. తీసే తీసే.
తీసా.